హాయ్ అండి, good evening, welcome back to our channel. ఈరోజు సాయంకాలం పూజ ఎలా చేశానో చూపిస్తాను రండి. ముందుగా అయితే వినాయకునికి పూజ చేసేసాను, తర్వాత స్వామివారికి పూజ చేశాను అనమాట. మార్నింగ్ పెట్టినవన్నీ తీసేసాము. అండ్ స్వామివారికి ఇష్టమైన తులసిమాల ఒకటే ఉంచాను. అండ్ ఏడేసి ఒత్తులేసి దీపాలు పెట్టాను అనమాట. అండ్ స్వామివారికి ఇష్టమైన లడ్డూలు అవి ఇంట్లోనే చేశాను, నాకు వచ్చినట్టు. ఏదో ఒక రకం ఫలము ఏడు పళ్ళు పెట్టుకోవాలన్నమాట. అండ్ సింపుల్గా అయితే ఇలా చేసేసాను. అండ్ స్వామివారికి ఇష్టమైన షోడశోపచారం చేయాలి, అలాగే అష్టోత్తరం, వీలుంటే కథ కూడా ఇప్పుడే చదువుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ వన్ అవర్లో అయిపోతుంది. అండ్ ఇక్కడ మనము ఆ రోజు ఏం వండుకుంటే, యాక్చువల్గా మార్నింగ్ అంతా ఉపవాసం ఉంటాం కదా, సాయంకాలం పప్పు అన్నం తింటే మంచిది కాబట్టి సో నేనైతే ప్రజెంట్ అన్నం పప్పు మాత్రమే వండాను. అందుకే స్వామివారికి అది ప్రసాదం కింద కూడా పెట్టేశాను అనమాట. ఈ ప్రసాదం మనమైనా తినేయచ్చు, లేకపోతే ఆవులకైనా పెట్టేయచ్చు అనమాట. చాలా సింపుల్ అండ్ పూజ కూడా చాలా బేగా అయిపోతుంది అనమాట వన్ అవర్లోని. అండ్ షోడశోపచారం అనేది స్వామివారికి ఇష్టం కాబట్టి ఖచ్చితంగా చేయాలి. అండ్ ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొట్టేశాను అనమాట. సో మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం స్టార్ట్ చేయండి, చాలా మంచిది. చెప్తున్నాను కదా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈరోజైతే మనం తిరునామం కూడా ధరించాము, స్వామివారికి ఇష్టమైంది అది ఎప్పుడూ ధరించాలన్నమాట ఆ డే అంతాన. అండ్ స్వామివారికి ఇష్టమైన తులసి దళం కూడా పెట్టుకున్నాను ఈరోజైతే. మార్నింగ్ ఎలానో టైం లేదు శారీ కట్టుకోవడానికి, సో ఈవినింగ్ అయితే కొద్దిగా టైం ఉంది, అందుకే శారీ కూడా కట్టుకున్నాను అనమాట. అండ్ ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, వాళ్ళ డౌట్స్కి నేనైతే నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా రిప్లై అయితే ఇస్తానన్నమాట.
ఓం నమో వెంకటేశాయ. Govinda Govinda, Edukondalavada Venkataramana Govinda Govinda. And ఈ పూజ చేస్తే చెప్తున్నాను కదా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, రిజల్ట్స్ కూడా చాలా మంచిగా వస్తాయి అన్నమాట. స్వామివారి మీద అపారమైన నమ్మకం ఉండాలన్నమాట. సో అంతే గాయస్ ఈ వీడియో, మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియో కలుసుకుంటాను. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి. Bye bye.